Welcome to Akhilapaksham news. Andhra Pradesh ప్రస్తుత ఆర్థిక సంక్షోభంలో కూడా సంక్షేమానికి పెద్దపీట వేసిన ఘనత కూటమికి అని తెలియజేసిన శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండల బీజేపీ ఓబీసీ అధ్యక్షులు పి రమేష్ రాష్ట్రంలో విద్య, వైద్యం, నీటిపారుదల, వ్యవసాయ, ఉద్యోగ ఉపాధి, అక్షయ పాత్ర లాంటి బడ్జెట్ ప్రవేశపెట్టడం అభినందనీయమని తెలిపారు. కోల ఆనంద్ ఆదేశాల మేరకు మండలంలో బీజేపీ పార్టీకి కృషి చేస్తాను అని తెలియజేసి అనంతరం పి రమేష్ ప్రసంగించారు.
అందరికీ నమస్కారములు. నాకు తొట్టంబేడు మండల ఓబీసీ అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన కోలానంద గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్టే వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన ప్రముఖులకు, కోలానంద కుటుంబ సభ్యులకు, అట్టే భక్తులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. కేంద్ర నిధులు రాష్ట్ర బడ్జెట్లకు నిధులు మంజూరు చేసినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కిసాన్ పథకం కింద 9,400 కోట్లు మంజూరు చేయడం జరిగినది. వ్యవసాయంకి పెద్ద పీట వేసినాడు. ఉచిత పంటల బీమా కింద నరేంద్ర మోడీ గారు 1023 కోట్లు విడుదల చేశారు. నీటిపారుదల రంగం కోసం పెద్దపీట వేశాడు. కేంద్రం నిధులతో కూటమి పాలన మంచి పనులు చేస్తున్నది. ఇరుపాక్షపురం చెరువు, ఆయకట్టు చెరువుకి కోలానంద్ గారికి, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి దృష్టికి తీసుకెళ్ళి మా పనులు చేయించుకోవాలని మేము ఆలోచిస్తూ ఉన్నాము. కట్ట ఆడాడ తెగిపోయి పోతా ఉండింది. కట్ట వరకు పూర్తిగా చేయాలి. పోతే ఈ కలుజు అక్కడ నాయుడు చెరువు కాడి నుంచి కలుజు వస్తున్నది, ఆ కలుజు వరకు చేయాలి. అదేలాగా ఈ రోడ్లు గుండ్ల మెట్లు అంతా గలీజ్గా ఉన్నది, ఈ చేయాలని సుధీర్ రెడ్డి గారికి ఆల్రెడీ మొన్న మెయిల్ పెట్టినాము. కలెక్టర్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా మెయిల్ పెట్టినాము. దానికి తగ్గట్టు మనమే మళ్ళీ దృష్టికి తీసుకు సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే, మన కూటమి పరిపాలన ఎమ్మెల్యే కాబట్టి పోతే ఆనందాన్ని కలుసుకొని కూటమి పరిపాలన ఎమ్మెల్యే గారికి పోయి దగ్గరికి పోయి దాన్ని దృష్టికి తీసుకెళ్ళి చెప్పాలని కోరుకుంటున్నాం. దాన్ని పరిష్కారం చేసుకునే దగ్గర కృషి చేయాలి, కృషి చేస్తాం. కోలా సూచన ప్రకారం కేంద్రం ఇచ్చిన నిధుల్ని గడప గడపకు తెలియజేస్తున్నాం. ఎన్డీఏ కూటమి మంచి పరిపాలన అందిస్తున్నది. జై నరేంద్ర మోడీ, జై కోలానంద్, జై భారత్.